గాజువాక తెలుగుదేశం ప్రాంతీయ కార్యాలయంలో విద్యార్థులు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ ను కలిసి వినతి పత్రం సమర్పించారు. గత కొంతకాలంగా మహిళలు, చిన్న పిల్లలపై జరుగుతున్న అత్యాచారాలు, లైంగిక దాడులకు ఈ గవర్నమెంట్లో ప్రత్యేక చట్టం తీసుకురావాలని, ఈ విషయం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకురావాలని కోరారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు. దీనిపై సానుకూలంగా పల్లా శ్రీనివాస్ స్పందించారు.
We want justice. We want justice. We want justice. We want justice.
వాళ్ళ తల్లి రేప్ చేసిందో అయితే సెవెంత్ క్లాస్ స్టూడెంట్స్ సార్. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఏమో ఆ పాప
సీఎం గారికి తెలియాలి. సీఎం గారికి తెలియాలి. సీఎం గారికి తెలియాలి. We want justice. We want న్యాయం, శిక్ష. We want.
నుంచి సండే నుంచి ఉన్నా, సండే వచ్చాను
ఇంకా ఈ కాలేజ్ వాళ్ళు ఫామ్ అయ్యారు సార్. నేను ఇంకా.
నేను తీసుకెళ్తాను. సో ఎప్పుడు కూడా జనరల్గా మీడియాలో వచ్చింది కనుక దాన్ని చూసి ఊరుకుంటున్నారు. అలా కాదు, మనం ఆందోళన చేయాలి. ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి పౌర సమాజం మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. రెడీ? అందరికీ నమస్కారం. యువకుడు శివ వాళ్ళు ఆయన ఆధ్వర్యంలో ఎన్సిసి క్యాడెట్స్ వాళ్ళందరూ కూడా ఈరోజు నా ఆఫీస్ దగ్గరకు వచ్చి చిన్న ఆందోళన వ్యక్తం చేశారు. ఆందోళన ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఈ నెల రోజుల్లో మరి ముగ్గురు ఆడపిల్లలు, ఒక పాప అదృశ్యం అయింది, ఇంకొక పాప రేపుకు గురైందని చెప్పేసి చెప్పడం జరిగింది. వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ఒక్క కాంపన్సేషన్ అనౌన్స్ చేయడమే కాదు, వారి మీద కఠినమైన చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఎవరు జరగకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఇక్కడ వచ్చి ఆందోళన చేయడం జరిగింది. వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళకి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, గాజువాక శాసనసభ్యుడిగా వాళ్ళకి భరోసా ఇచ్చి ఖచ్చితంగా ఎవరైతే ఆ దోషులు ఉన్నారో వాళ్ళని పట్టుకొని కఠినమైన శిక్ష వేసేటట్టుగా నేను ప్రభుత్వానికి తెలియజేస్తానని చెప్పేసి వారికి మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మేము ఆడపిల్ల జోలికి ఎవరు వచ్చినా సరే వారిపైన తీవ్రంగా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు కొత్తగా ఫామ్ అయింది కనుక గవర్నమెంట్ కొంత ఇబ్బందులు ఉన్నాయి ఇంతవరకు కూడా కొంచెం, దానివల్ల ఏమైనా ఆలస్యం అయ్యవచ్చు, అన్నిదా భావించొద్దు, మీరు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. కఠినంగా త్వరలోనే, అతి త్వరలోనే వాళ్ళందరినీ పట్టుకొని కఠినంగా శిక్షిస్తామని కూడా ఈ సందర్భంగా గాజువాక శాసనసభ్యుడిగా మీకు మాటిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాను. నేను కూడా మీరు ఏదైతే ఆందోళన చేశారో ఆ ఆందోళనని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను, అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్తానని చెప్పేసి మీకు ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను.